Cinema, television ప్రముఖులు పోటీపడే సెలబ్రిటీ క్రికెట్ లీగ్ మరోసారి అభిమానుల్ని అలరించడానికి సిద్ధమైంది. CCL 2025 సీజన్ ఆసక్తికరమైన మార్పులతో, ఉత్కంఠభరితమైన ఫార్మెట్తో 11వ సీజన్లోకి అడుగుపెట్టేసింది. Celebrity Cricket League 2025 tournament ఫిబ్రవరి 8 నుంచి మార్చి 2 వరకు జరగనుంది. మొత్తం 17 మ్యాచ్లు, 5 వేదికలు అంటే బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్, కటక్, సూరత్లలో నిర్వహించనున్నారు. లీగ్ దశలో ప్రతి జట్టు 4 మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. టాప్ 4 జట్లు సెమీఫైనల్స్ కు అర్హత సాధిస్తాయి. ఇక మార్చి 1, 2 తేదీల్లో సెమీఫైనల్స్ మరియు ఫైనల్ మ్యాచ్లు జరుగుతాయి. ఈసారి మ్యాచ్ ఫార్మెట్లో కొన్ని మార్పులు జరిగినట్లు తెలుస్తోంది. 10 ఓవర్ల 2 ఇన్నింగ్స్ ఉండేలా తీర్చిదిద్దారు. అంటే ప్రతి జట్టు మొత్తం 20 ఓవర్లు ఆడే అవకాశం ఉంటుంది. అయితే 2 విడతలుగా ఆట కొనసాగుతుంది. CCL 2025లో పోటీ పడుతున్న జట్ల విషయానికొస్తే Mumbai Heroes, Karnataka Bulldozers, Chennai Rhinos, Telugu Warriors, Bengal Tigers, Punjab Dasher, Bhojpuri Dabangs. ఇక కేరళ స్ట్రైకర్స్ కొన్ని అనివార్య కారణాల వల్ల లీగ్ నుంచి వైదొలిగినట్లు తెలుస్తోంది. ఈ టోర్నీలో ప్రధానంగా సోను సూద్, మనోజ్ తివారీ, సునీల్ శెట్టి, kicha sudeep, రితేష్ దేశ్ముఖ్, బాబీ డియోల్, ఆర్య, Akhil akkineni వంటి స్టార్ క్రికెటర్లు ఆకట్టుకోనున్నారు. ఇక సెలబ్రిటీ క్రికెట్ లీగ్ లో అత్యధిక టైటిల్స్ గెలుచుకున్న జట్టుగా తెలుగు వారియర్స్ నిలిచింది. Akhil akkineni నేతృత్వంలో ఈ జట్టు ఇప్పటి వరకు 4 సార్లు సీసీఎల్ ట్రోఫీని గెలుచుకుంది. 2025 సీజన్లోనూ అదే హవాను కొనసాగించాలనే లక్ష్యంతో బరిలోకి దిగుతోంది. తెలుగు వారియర్స్ 2025 కీలక ఆటగాళ్లు Akhil akkineni, సందీప్ కిషన్ ప్రిన్స్ గా కనిపిస్తున్నారు. ఇక ఈ జట్టు బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో సమతూకంతో కూడిన జట్టుగా ఉండటంతో కర్ణాటక బుల్డోజర్స్, చెన్నై రైనోస్ వంటి పటిష్ట జట్లకు గట్టి పోటీ ఇవ్వనుంది. ఈ మ్యాచ్ డిస్నీ ప్లస్ హాట్స్టార్ యాప్లో లైవ్ స్ట్రీమింగ్ జరుగుతుంది. అంతేకాకుండా టీవీలో సోనీ స్పోర్ట్స్ 10-3 SD మరియు సోనీ స్పోర్ట్స్ 10-3 హెడ్లో చూడొచ్చు. ఇక ఈ మ్యాచ్లు ఫిబ్రవరి 8 నుంచి మార్చి 2 వరకు ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం జరగనున్నాయి.